ఆటో డ్రైవర్కి కావాల్సింది అంటే నీట్ షేవింగు, ఒక మంచి కాకి డ్రెస్ స్టైలిష్గా ఒక కోట్ టైపు, గుండీలు ఎట్టుకోక్కర్లేదు, లోపల ప్లెయిన్ షర్ట్ వేసుకోండి, కానీ పైన స్టైలిష్గా ఒక కాకి కోట్ వేసుకోండి.
డ్రైవర్లంటే సేవకులు, ప్రయాణికులను సురక్షితంగా గమ్యానికి చేర్చేవారు, సామాజిక బాధ్యత గల సేవకులు. అందంగా తయారవ్వండి, మీరు నడిపే వాహనం ఫిట్నెస్ చూసుకోండి, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయండి, ట్రాఫిక్ నిబంధనలకు సహకరించండి. ఇకపై ఆటో డ్రైవర్లకు పోలీసులు అండగా ఉంటారు. ప్రమాదాలు జరిగినప్పుడు ఆటో డ్రైవర్ల కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒకరినొకరు సహకరించుకుందామని అచ్యుతాపురం సిఐ బుచ్చిరాజు అన్నారు. ఆయన బ్రాండెక్స్ బస్ డ్రైవర్లు, ఆటో వ్యాన్ డ్రైవర్లతో విడివిడిగా సమావేశమయ్యారు. సంఘాలను నిధులు సమకూర్చుకుని సభ్యులను ఆదుకోవాలని తన వంతు సహకారం అందిస్తామని చెప్పారు. అచ్యుతాపురం కూడలికి దూరంగా ఆటో స్టాండ్లు ఉండాలి. స్టాండ్లో 1-2 ఆటోలు మాత్రమే ఉంచాలి. యూనిఫారంగా కోటును ధరించండి. వేగంగా పోవడం, ఓవర్టేక్ చేయడం ప్రమాదాలకు కారణాలు అవుతున్నాయి. డ్రైవర్ సీట్లో ప్రయాణికులు కూర్చొని పరిమితికి మించి ప్రయాణికులను రవాణా చేయకండి అని హెచ్చరించారు. సమావేశంలో ఎస్ఐ నారాయణరావు పాల్గొన్నారు. సిఐ బుచ్చిరాజు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఆటోలు ఎక్కినప్పుడు మీరు అబ్జర్వ్ చేశారు లేదా, ఆడవాళ్ళు ఆటోలు ఎక్కినప్పుడు ఆటో డ్రైవర్ ముఖం చూస్తారు. ఆడికి గడ్డం కట్టేసుకొని కొద్దిగుంటి కేడీ నా కొడుకు ఎక్కడే పుస్తులతో లాగేస్తారు ఎక్కర ఆటోలు. మీరు అబ్జర్వ్ చేయండి, ఆడవాళ్ళు చాలా చూస్తారు ఆటో ఎక్కే ముందు. ఆడు ఆడు ఆడి ఫేస్ కట్టి మంచోడైనా పాపము ఆడేంటి తేడా గడలో ఉన్నాడు, వీడి దగ్గరికి ఎక్కకూడదు ఆటో అనేసి. కాబట్టి ఆటో డ్రైవర్లకు కావాల్సింది మాకు ఎలాగ చూస్తారో మీకు కూడా అలాగే చూస్తారు. కాబట్టి ఆటో డ్రైవర్కి కావాల్సింది అంటే నీట్ షేవింగు, ఒక మంచి కాకి డ్రెస్ స్టైలిష్గా ఒక కోట్ టైపు, గుండీలు ఎట్టుకోక్కర్లేదు, లోపల ప్లెయిన్ షర్ట్ వేసుకోండి. లోపల మీ నచ్చిన షర్ట్ మీ ఇంటి దగ్గర మీ కుట్టించుకున్న షర్ట్లు వేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ పైన స్టైలిష్గా ఒక కాకి కోట్ వేసుకోండి. మీకు ఆటోలకి ఫస్ట్ 5 సంవత్సరాల లోపునే మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, 3 సంవత్సరాలు. తర్వాత ఏమవుతుందంటే థర్డ్ పార్టీకి మీరు వెళ్ళిపోతున్నారు. థర్డ్ పార్టీకి వెళ్ళిన తర్వాత ఆటో ఆయనకి ఏం రాదు, అవతల ఇంజ్యూర్డ్కి వస్తుంది డబ్బులు. కాబట్టి ఆటో ఆయన పరిస్థితి ఏంటి, దెబ్బలు తగిలిన పరిస్థితి. ఈ మధ్యన పూడిమడక నుండి ఒక ఆటో ఆయనకి యాక్సిడెంట్ అయింది. పూడిమడక నుండి వైజాగ్ అదే మన జంక్షన్కి వస్తుంటే ఒక కారు ఒకటి గుద్దేసింది. అక్కడ ఇలాగా యూత్ దగ్గర టర్న్ తీసుకుంటుంటే ఈ రోజు వరకు ఆటో వాడు హాస్పిటల్లో ఉన్నాడు. వాడి పరిస్థితి ఏంటి? ఇవన్నీ మేము క్షుణ్ణంగా స్టడీ చేసి ఎంతో కొంత ఆ యూనియన్ దగ్గర నుండి సహాయం తీసుకొని కొంత మేము కూడాను మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఒక 5 10 ఇంటికో పువ్వు అయితే ఈశ్వరుడికో దండం టైప్లో ఏదో ఒక సహాయం చేద్దామని నాకు ఒక కోరిక ఉంది. అచ్యుతాపురం ఆటోలకి ఫిట్నెస్ లెవెల్ చేయించట్లేదండి, వాళ్ళు సంవత్సరానికి ఒకసారి కూడా చేయించట్లేదు. గవర్నమెంట్ స్కీమ్స్ తీసుకుంటున్నారు కానీ డబ్బులు ఎవరు ఖర్చు పెట్టకుండా చేయించుకుంటున్నారు. కొద్దిగా ఎంవే ఆటో ఫిట్నెస్ని మాత్రం మనం చెక్ చేయాలి. ఆటో ఫిట్నెస్ ఎందుకంటే ఆటో సరిగ్గా ఉన్నదో లేదో తెలుసుకునే ఒక విభాగం అది. ఆటో ఫిట్నెస్ లేకుండా ఆటో యాక్సిడెంట్ అయితే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదు. మీరు ఏదో అనుకుంటున్నారు ఒక 1000 రూపాయలు మిగిలి తీసుకుంటే వచ్చేస్తుందని, మీకు 1,00,000 రూపాయలు కన్నం అయిపోద్ది.